అందరము కలిసి మూడు సార్లు ఓంకారం చెప్తాము. ఓం ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీరామభద్రాయ నమః. మూడు సార్లు ఓంకారం చెప్పేసరికి ఎంత ప్రశాంత వాతావరణం ఏర్పడింది కదా. ఇది మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం, దైవత్వం. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వారు వంద సంవత్సరాలు సంపూర్ణం చేసుకున్నటువంటి ఈ సందర్భంలో మనందరము కూడా హిందూ సమ్మేళన కార్యక్రమాల్ని నిర్వహించుకుంటూ ఉన్నాము. వేదికను అలంకరించినటువంటి పెద్దలకి, ఇక్కడ వేంచేసినటువంటి మీ అందరికీ కూడా హరి ఓం. భగవంతుని యొక్క గురు పరంపర యొక్క సంపూర్ణ అనుగ్రహ ఆశీర్వాదం అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఉన్నాము. ఈ హిందూ సమ్మేళనాల కార్యక్రమాల్లో భాగంగానే మనము ఈ రోజు ఇక్కడ మన అన్నవరం గ్రామంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఇంతమంది ఆత్మ బంధువులందరూ కూడా ఇక్కడ సమావేశం కావడం చాలా ఆనందదాయకం, కన్నుల పండుగగా ఉంది. బోలో భారత్ మాతాకి జై. శ్రీరామ్.
జై శ్రీరామ్.
అయోధ్యకి వినిపించాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
బోలో భారత్ మాతాకి హర హర మహాదేవ, గంగా మాతాకి, గో మాతాకి, ఏడుకొండలవాడ వెంకటరమణ
శంభో శంకర, జై. జై. గోవింద గోవింద.
ఇది సింహ గర్జన, మన సనాతన ధర్మ వారసుల యొక్క గర్జన ఇలా ఉండాలి. మనందరము కూడా ఎంతో భాగ్యవంతులము. పుణ్యప్రదమైనటువంటి యోగ భూమి అయినటువంటి భారతదేశ.